నమస్తే, welcome to Swapnika devotional TV. So ఈ మధ్యకాలంలో ఒక ఆలయం గురించి ఎక్కువగా ట్రెండింగ్ అవుతుంది. అయితే ఈ ఆలయంలో తాంత్రిక పూజలు అంటే చేతబడులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, నరబలి ఇస్తూ ఉంటారు. సో ఇక్కడికి మనం సాయంత్రం తర్వాత వెళ్ళాము అంటే మళ్ళీ తిరిగి రావడం కష్టం, ఇంకా ప్రాణాలు గాలిలో కలిసిపోయినట్టే. కాబట్టి ఎవరు ఈ గుడికి వెళ్ళకండి, వెళ్ళినా కూడా సాయంత్రం 4 గంటల లోపు తిరిగి వచ్చేలాగా చూసుకోండి అని చాలామంది ఈ వార్తనైతే వైరల్ చేస్తూ ఉన్నారు. సో నిజంగానే ఈ ఆలయంలో తాంత్రిక పూజలు చేస్తారా? సాయంత్రం దాటిన తర్వాత ఒకవేళ ఈ గుడిలోకి వెళ్తే ఇక మన కుటుంబ సభ్యులను మర్చిపోవాల్సిందేనా? ప్రాణాలతో తిరిగి రావడం ఇక అసాధ్యమేనా? సో అసలు ఈ టెంపుల్ ఎక్కడుంది? నిజంగానే ఇక్కడ తాంత్రిక పూజలు అంటే చేతబడులు, నరబలులు జరుగుతున్నాయా? సాయంత్రం 4 గంటల లోపే ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చేసేయాలా? అసలు ఏంటి నిజం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు అనేది మనం ఈ ఛానల్లో మాట్లాడుకుంటాం కాబట్టి మీ అందరికీ కూడా ఉపయోగపడతాయి. సో హిందూ సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. chausath yogini ఆలయం మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలోని మిథావాలి గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయం చాలా పురాతనమైనది, రహస్యమైనదిగా పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈ ఆలయంలో తంత్ర సాధన, yogini ఆరాధనకు కేంద్రంగా పరిగణిస్తారు. సో ఈ ఆలయంలో yogini అనే అమ్మవారిని పూజిస్తారు. అక్కడ భారతదేశంలోనే అంటే మన ఇండియాలోనే మొత్తం 4 ఉన్నాయి. సో ఈ 4 yogini ఆలయాలు అనేది మన ఇండియాలో ఉన్నాయి. సో వాటిలో 2 ఒడిస్సాలో ఉంటే 2 మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఈ 4 దేవాలయాల్లో మొరేనా జిల్లాలోని మిథావాలి గ్రామంలో ఉన్న దేవాలయం అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఆలయం అత్యంత ప్రముఖమైనది, పురాతనమైనది. సో ఈ ఆలయం ముఖ్యంగా తంత్ర మంత్ర జ్ఞానానికి ప్రసిద్ధి చెందింది. అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా తాంత్రిక పూజలు అలాగే చేతబడులు ఇలాంటివన్నింటికి ఈ ఆలయం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. సో ఈ ఆలయాల్లో తాంత్రిక విశ్వవిద్యాలయం అని కూడా అంటారు. అంటే ఎవరైనా చేతబడులు కానీ తాంత్రిక పూజలు కానీ వీటి గురించి శిక్షణలు తీసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే ఈ ఆలయానికి వెళ్ళాలి అని చెప్పబడింది. సో chausath yogini ఆలయం అనేది మన ఇండియాలోనే అత్యంత ప్రముఖ తాంత్రిక ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడింది. అంటే చేతబడులు చేయబడే ప్రదేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి అనేది పురాణాల్లోనే చెప్పబడింది. సో chausath yogini ఆలయం తాంత్రిక సాధన, yogini ఆరాధనకు ముఖ్యమైన కేంద్రంగా పరిగణించబడింది. సో ఇక్కడ భక్తులు తంత్ర విద్య కోసం ధ్యానం చేస్తారట. సో అంతేకాదు, yogini ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందేవారిని స్థల పురాణం అని చెప్పబడింది. సో తంత్ర సాధనలో ఈ ఆలయానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ ఆలయాన్ని తాంత్రిక విశ్వవిద్యాలయం అని కూడా అంటూ ఉంటారు. అంటే మనం ఏదైనా పిహెచ్డి చేయాలి లేదా పీజీ చేయాలి అంటే ఏదైనా యూనివర్సిటీకి వెళ్ళి ఎలాగైతే తీసుకొని కోర్స్ తీసుకొని కంప్లీట్ చేస్తామో, ఎవరైనా కూడా తాంత్రిక పూజలు, చేతబడులు, నర నరబలి ఇలాంటివి ఏవైనా నేర్చుకోవాలి అనుకుంటే ఈ ఆలయానికి వెళ్ళి ఇక్కడ తాంత్రికమైన చదువు అనేది చేస్తారు అని ఇక్కడ పురాణాల్లో చెప్పబడింది. సో పూర్వం ఇక్కడ తంత్ర మంత్రాలు నేర్చుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి ఆలయానికి వచ్చేవారని స్థానికులు చెప్తున్నారు. సో ఇక్కడ తంత్ర మంత్రాలు అన్నీ నేర్పిస్తారు. సో ఈ ఆలయంలో మొత్తం 64 గదులుంటాయి, 64 శివలింగాలు ఉంటాయి, 64 యోగినీలు కూడా ఉంటారు. సో chausath yogini ఆలయం క్రీస్తు శకం 1323లో నిర్మించబడింది. సో మనకి ఫోటోలు చూస్తేనే తెలుస్తుంది ఈ ఆలయం ఎంత పురాతనమైనదో. రాజపుత్ర రాజులు నిర్మించారని కూడా అంటారు. సో ఈ ఆలయంలో మొత్తం 64 గదులు ఉంటాయి. ఈ 64 గదులలో 64 శివలింగాలను ప్రతిష్ఠించారు. సో ఈ ఆలయం చాలా రౌండ్గా ఉంటుంది, ఇలా వృత్తాకారంలో ఉంటుంది. సో ఈ ఆలయ నిర్మాణం ఇప్పుడు మనం చూసే పార్లమెంటు భవనం లాగా చూస్తే కనిపిస్తుంది. సో ఆలయం మధ్యలో ఒక బహిరంగ మంటపం ఉంటుంది, మీరు ఫోటోల్లో చూస్తున్నారు. సో ఈ మంటపంలో శివాలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. సో ఈ మంటపం చుట్టూ 64 గదులు నిర్మించారు. సో ఇక్కడ ప్రతి గదిలో శివలింగంతో పాటు yogini విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు అనేది మనం ఇక్కడికి వెళ్తే తెలుస్తుంది. సో అంటే ఇక్కడ 64 శివలింగాలతో పాటు 64 యోగినిని ఆ విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో వీటిలో కొన్ని విగ్రహాలు ఇప్పుడు కొంతమంది దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారు. అంటే ఎవరైతే తంత్ర సాధన కోసం వచ్చి ఉంటారో వాళ్ళు ఈ 64 మంది యోగినీల విగ్రహాలు అనేవి కూడా చాలా ప్రాముఖ్యమైనవి, ప్రతిసారి వీటిని పూజించాలని నమ్ముతూ ఉంటారు. సో అందుకని అక్కడ తంత్ర సాధన కోసం వచ్చిన వాళ్ళు, అంటే చేతబడుల సాధన నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళే ఈ విగ్రహాలని దొంగలించారు అనేది కూడా అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. సో ఇక్కడ సాధన చేయడం వల్ల అద్భుతమైన శక్తులు వస్తాయని చాలామంది నమ్మకం. సో chausath yogini ఆలయంలో ఒక ప్రత్యేక రకమైన ఆధ్యాత్మిక శక్తి కూడా ఉందని నమ్ముతారు. ఈ ఆధ్యాత్మిక శక్తి సాధకులకు ధ్యానం సాధనలో సహాయపడుతుందట. సో ఇక్కడ స్థానిక ప్రజల ప్రకారం ఈ ఆలయం ఇప్పటికీ శివుని తంత్ర సాధన కవచంతో కప్పబడి ఉంటుందట. సో రాత్రి సమయంలో ఈ ఆలయంలో లేదా సమీపంలో ఉండటానికి అస్సలు అనుమతి ఉండదు. సో ఎవరైనా నిబంధనను అతిక్రమించి ఈ ఆలయం వద్ద సాయంత్రం దాటిన తర్వాత ఉంటే వాళ్ళ జీవితాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు చనిపోయే ప్రమాదం ఉంది. అలా మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని స్థానికులు చెప్తూ ఉన్నారు. దీనికి కారణం, సో అర్ధరాత్రి దాటిన తర్వాత ఇక్కడ శివునికి ప్రతిష్ఠించినట్లే ఇక్కడ yogini అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు కదా. ఈ yogini అమ్మవార్లు రాత్రి సమయంలో మేల్కొంటారని స్థానికులు చెప్తూ ఉన్నారు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా తాంత్రిక విద్యలను అభ్యసించే సమయంలో ఇక్కడ మంత్రాల పఠనం, అలాగే యంత్రాల స్థాపన, హవనం నిర్వహించేవారు. సో అందుకనే యోగినీలకు ప్రత్యేక మంత్రాలతో ఇక్కడ పూజిస్తారు. సో ఈ సాధన ద్వారా భక్తుడు అద్భుతమైన శక్తులను పొందుతారు అని స్థానికులు చెప్తూ ఉన్నారు. సో ఈ ఆలయం కాళీమాతకు సంబంధించింది అని హిందూ మత విశ్వాసాల ప్రకారం తెలుస్తుంది. ఈ ఆలయం కాళీమాతకు సంబంధించిందే. సో ఇక్కడ స్థాపించబడిన chausath yogini కాళికాదేవి అవతారమే ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. సో పురాణ మత గ్రంథాల ప్రకారం ఇక్కడ ఘోరా అనే ఒక రాక్షసుడిని సంహరించడానికి కాళికాదేవి yogini అవతారం దాల్చినట్లు అక్కడ పూజారులు చెప్తూ ఉన్నారు. సో అందుకనే ఎవరైనా కూడా రాత్రి సమయాల్లో అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత ఈ గుడిలో ఒకవేళ కనిపిస్తే అమ్మవారు ఘోర అనే రాక్షసుడుగానే భావించి అతన్ని హతమారుస్తుంది అని అక్కడ స్థానికుల నమ్మకం. అలాగే పూజారులు కూడా ఇప్పుడు ఎవరైతే పూజలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో అందుకనే ఈ గుడికి సాయంత్రం 4 గంటల తర్వాత బయటకు వచ్చేసేయాలి. ఇంకా అక్కడ రాత్రిపూట ఉండటానికి కానీ అక్కడ రాత్రిపూట పూజారులు కూడా ఉండరు, ఎవ్వరు ఉండరు. పొద్దున్నేకంతా మళ్ళీ వెళ్ళి పూజలు యథావిధిగా చేస్తారు. అయితే కొంతమంది రాత్రి వేళల్లో అక్కడ తాంత్రిక పూజలు చేస్తారు, అక్కడ చేతబడులు చేస్తారు, నరబలులు చేస్తారు. అందుకనే అక్కడికి ఎవరిని అనుమతించరు అని కొంతమంది స్థానికులు కూడా చెప్తూ ఉన్నారు. అయితే మనం ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్దాం. వెళ్ళి అక్కడ నిజంగానే ఇలా తాంత్రిక పూజలు జరుగుతాయా, రాత్రి వేళల్లో ఎందుకు అక్కడికి అనుమతించరు, అక్కడ లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఖచ్చితంగా నేను మీకు ఫ్యూచర్లో చూపిస్తాను. సో ఇప్పుడు కుదరకపోవచ్చు కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ నిజంగానే ఇలా తాంత్రిక పూజలు జరుగుతున్నాయా, ఒకవేళ జరిగితే ఏంటి, నిజంగానే రాత్రిపూట్ల ఎందుకు వీళ్ళు అనుమతించట్లేదు, వీటన్నింటి గురించి కూడా నేను క్లియర్గా మీకు వీడియో చెప్తాను. సో ఇప్పుడున్న నమ్మకాల ప్రకారం ఈ ఆలయం, సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ chausath yogini ఆలయం తాంత్రిక పూజలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక నమ్మకంగా భావిస్తారు. అందుకే ఇక్కడ తాంత్రిక పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మంత్రాలు పఠనం ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా జరుగుతాయి. అందుకనే ప్రతి ఒక్కరు ఎవరైతే తాంత్రిక పూజలు నేర్చుకోవాలనుకుంటారో, ఎవరైతే ఇలా చేతబడులు వీటన్నింటినీ నమ్ముతారో అలాంటి వాళ్ళు ఈ ఆలయానికి వెళ్ళి అక్కడే ఉండి కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు ధ్యానం చేసి ఆ తర్వాత ఇక్కడ మంత్రాలు, మంత్ర పఠనం, అలాగే యంత్రాల స్థాపన, హవనం ఇవన్నీ నేర్చుకుంటారు. సో ఆ తర్వాత వచ్చి తాంత్రిక పూజలు చేస్తారు అని స్థానికులు చెప్తూ ఉన్నారు. సో ఎవరికైనా ఈ గుడికి వెళ్ళాలనుంటే ఖచ్చితంగా మీరు పొద్దున పూట్ల వెళ్ళండి, సాయంత్రం 4 గంటల్లోపు వచ్చేయండి. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియదు. కొంతమంది తాంత్రిక పూజలు వాళ్ళు చేసుకోవాలని, చేతబడులు వాళ్ళు చేయాలని అమాయకమైన ప్రజలు మీలాంటి వాళ్ళని కూడా చంపేసినా కూడా అక్కడ అడిగే వాళ్ళు ఉండరు. ఎందుకంటే దైవం అని ఒక పేరు పెట్టి మనుషులను చంపుతున్న కాలాలు ఇవి. కాబట్టి మీరు అక్కడ చూస్తున్నారు కదా ఫొటోస్లో కూడా ఎంత భయంకరంగా ఉందో అక్కడ ప్లేస్ కూడా. ఎవరైనా చంపి పడేసినా కూడా ఎవ్వరికీ తెలీదు. కాబట్టి ఈ chausath yogini ఆలయానికి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మామూలుగా ఉదయం పూట వెళ్ళండి, సాయంత్రం లోపు వచ్చేసేయండి. సో ఎవరైనా ఇలాంటి మంత్రాలకు సంబంధించి, తాంత్రిక పూజలకు సంబంధించి ఎవరైనా నేర్చుకోవాలనుకుంటున్నా కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు అని అక్కడ చాలామంది పూజారులు చెప్తూ ఉన్నారు. అయితే ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, దైవ శక్తి ముందు ఇలాంటి దుష్ట శక్తులు, తాంత్రిక శక్తి నిలబడదు. ఒకవేళ ఫాస్ట్గా చెడు ఎలా అయితే త్వరగా స్ప్రెడ్ అవుతుందో మంచి కన్నా, అలాగే తాంత్రిక శక్తి కూడా కొంచెం ముందుగానే మీకు చూపించవచ్చు ప్రభావం. కానీ ఎప్పటికైనా దైవ శక్తే గెలుస్తుంది. దేవుణ్ణి నమ్ముకోండి, దైవాన్ని నమ్ముకోండి, ఆ శివుణ్ణి నమ్ముకోండి. శివయ్య అని పిలిస్తే ఆ శివయ్య వచ్చేస్తాడు. కాబట్టి ఆ శివయ్యని మాత్రమే తలుచుకోండి. ఇలాంటి చేతబడులు, నరబలులు, తాంత్రిక పూజలు వీటి జోలికి వెళ్ళి అనవసరంగా మీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోకండి. ఎవరైనా అలా చేస్తాము, ఇన్ని కోట్లు మీకు వచ్చేలా చేస్తాము, లేదంటే ఎవరికైనా ఇలా అయ్యేలా చేస్తాము అంటే అస్సలు నమ్మకండి. ఒకవేళ అది ఒకవేళ కాదు, ఖచ్చితంగా అది ఎప్పటికైనా మీకు చెడే చేస్తుంది. అలాంటి జోలికి వెళ్ళకండి. దేవుణ్ణే నమ్ముకోండి, దైవశక్తినే నమ్ముకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ గుడికి వెళ్ళి అక్కడ తాంత్రిక పూజలు చేస్తున్నారా, సాయంత్రం పూట ఎందుకు అక్కడ అనుమతి లేదు, వీటి గురించి నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మన వీడియోని కూడా షేర్ చేయండి. శుభమస్తు.